హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎక్కడికి వెళ్ళిపోయామనుకుంటున్నారా? అమ్మ అయితే వచ్చిందండి. మా అత్త కొడుకుది Engagement అయితే దానికైతే వెళ్ళిపోయాము. ఇంక మేమైతే పిల్లల్ని అది రెడీ చేసి వాళ్ళని స్కూల్కి పంపేసి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంక మేము వెళ్ళేటప్పటికే ఫస్ట్ పెళ్లి కూతురుని పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి పూజ చేస్తారు కదా, అవన్నీ అయిపోయినాయండి. ఇంక మేము వెళ్ళేటప్పటికే టెన్ అయిపోయింది. ఇంక ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాము. ఇడ్లీ, వడ, అలాగే ఉప్మా, కేసరి అయితే పెట్టారండి. బ్రేక్ఫాస్ట్ మాత్రం ఎమ్మీగా ఉంది. ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పాం కదా, ఇంక వాళ్ళైతే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి కూడా కూర్చున్నారు. బట్టలు పెట్టడం అంతా అయిపోయింది మేము వెళ్ళేటప్పటికి. పిల్లల్ని అది తీసుకుని ఒక రోజు ముందైతే వచ్చేయమంది మా అత్త. కాకపోతే పిల్లల్నికి ఏంటో ఇండిపెండెన్స్ డే అది వస్తుంది కదండి, ప్రోగ్రామ్ అయితే ఉందంట. ఇంక వాళ్ళకైతే లీవ్ అయితే దొరకలేదు. చూసారా, మేము వెళ్ళాక ఇంక మళ్ళీ వచ్చి అయితే ఫోటోషూట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని వచ్చి అయితే వీళ్ళు కూర్చున్నారు. Engagement అయితే స్టార్ట్ అయిపోయింది. మా అత్త కొడుకు అండి, అంటే మా నాయనమ్మ ఉంది కదా, వాళ్ళ చెల్లెల్లి మనవడిది. మా నాన్న వాళ్ళకైతే ఆడపిల్లలు లేరు. ఇంక మా ఇంటికి ఆడపడుచులాగా అనమాట మా అమ్మ వాళ్ళ సైడు, మా పెద్ద అత్త అండి. అత్తకి ఇద్దరు మగపిల్లలేనండి. ఇంకా వాళ్ళ ఇది వచ్చేసి పెద్ద అబ్బాయిది అనమాట Engagement. ఇక్కడ బ్లూ కలర్ పైజామా అయితే వేసుకుని ఉన్నారు కదా, తను వచ్చేసి చిన్న అబ్బాయి అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఫ్యామిలీ పిక్ అయితే తీయించేసుకుంటున్నారు. జంట నిజంగా చూడముచ్చటగా ఉన్నారు. మీరు కూడా బ్లెస్ చేసేయండి జంటకి. ఇంక ఇలాగైతే Engagement అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఫస్ట్ అయితే ఫ్యామిలీస్ అయితే ఫొటోస్ అయితే తీయించుకుంటారు కదా, అలా అయితే స్టార్ట్ అయింది. నాకైతే స్టేజ్ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా బాగా చేశారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ అదంతా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్యామిలీ ఫంక్షన్స్ అన్నీ జరిగినప్పుడు ఇలాగా అందరం చక్కగా అందరం కలుసుకుంటాం కదా, అందరం ఒక చోట అది ఉంటాము. ఇంకా చాలామంది అయితే మిస్ అయిపోయారండి ఈ ఫంక్షన్కి, ఎందుకంటే బిజీ అయిపోయి. ఇంకా మా వారే రాలేదు పక్కనున్నా కూడా. నేను మా వారిని అదే అన్నాను, మా వాళ్ళ ఫంక్షన్స్కి రావెందుకు అంటే ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నారండి. పాపం ఏదో అడగాలని అడిగానే కానీ నేను కూడా బలవంతం పెట్టలేదు రమ్మని. ఎందుకంటే అసలు ఇంటికే రావట్లేదు టైంకి, భోజనం చేయడానికి ఏంటి, టిఫిన్ తినటానికి ఏంటి. ఇంకా చెయ్యలో అయితే నీళ్ళు అది వచ్చినాయి కదా, పనులన్నీ ఒకసారి స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అందుకే నేను బలవంతం ఏం పెట్టలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి రింగ్స్ సెరమనీ అయితే జరుగుతుందండి. రింగ్స్ మార్చుకుంటారు కదా అది. ఇంకా పంతులు గారు అయితే ఫస్ట్ మంత్రం అది చదివేసి దీవించాక ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముహూర్తం అది చూస్తారు కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి ముహూర్తం అది చూసాక ఇంకా రింగ్స్ అయితే మార్చేసుకుంటున్నారు ఇక్కడ. అబ్బాయి తరపు వాళ్ళు, అమ్మాయి తరపు వాళ్ళు అందరూ పేరెంట్స్ అయితే నుంచున్నారు ఇలాగా చుట్టూ. ఇలా అయితే రింగ్స్ అయితే మార్చుకుంటున్నారండి. ఈ బుడ్డోడు చూడండి నా కెమెరాకి ఎలా అడ్డం వస్తున్నాడు అసలు. వాడు కూడా వెళ్ళిపోయి వీడియోస్ అయితే తీస్తున్నాడు. నేను
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే అబ్బాయికి వాళ్ళ మావయ్య గారు అయితే గోల్డ్ది కడియం అయితే పెడుతున్నారు, బ్రాస్లెట్, ఇంకా చైన్ కూడా పెట్టారండి వాళ్ళు.
తర్వాత అమ్మాయికి వచ్చేసి అబ్బాయి తరపు వాళ్ళు అయితే మా అత్తదిని డైమండ్ నెక్లెస్ అయితే తీసుకున్నారు. ఇంకా అదైతే ఇక్కడ ఇస్తున్నారు. నెక్స్ట్ డైమండ్ నెక్లెస్ ఇంకా వడ్డాణం కూడా తీసుకున్నారండి. ఇదిగోండి ఇదే. ఇంకా వడ్డాణం అయితే పెడుతున్నారు ఇక్కడ. వడ్డాణం పెట్టాక నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ సామాన్లు సెట్ ఉంటుంది కదండి మొత్తం అన్నీ, ఇంకా అవన్నీ వెండి అనమాట. ఇంకా అవి కూడా ప్రజెంట్ చేశారు ఇక్కడ. ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి, నీట్గా బాగా జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మాయికి అత్త వాళ్ళు తీసుకున్నారు కదా వడ్డాణం అవన్నీ చేంజ్ చేస్తున్నారు. ఇంకా నక్లీసు వడ్డాణం అది అయితే పెడుతున్నారు అమ్మాయికి. ఇంకా దీని తర్వాత చాలామంది చుట్టాలు అయితే వచ్చారండి. ఇంకా పిలిచిన వాళ్ళందరూ చాలామంది వచ్చారు. ఇంకా వాళ్ళందరూ అక్షింతలు అది వేసేది ఉంటుంది కదా, ఇక్కడ వచ్చేసి మా అత్త వాళ్ళతో అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి అమ్మాయి తరపు పేరెంట్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇంకా దాని తర్వాత దండలు అయితే మార్చుకోవటం, ఇక్కడైతే దండలు మార్చుకుంటున్నారండి. వీడియో తీస్తుంటే ఎవరో ఒకళ్ళు అడ్డం అయితే వస్తున్నారు. ఇంకా ఫోటోగ్రాఫర్స్ వీళ్ళందరూ. ఇంకా ఇక్కడ వచ్చేసి దండలు మార్చుకుంటున్నారు, ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు దండలు మార్చుకుని.
అలాగే ఇక్కడ వచ్చేసి వీళ్ళైతే మా చిన్న నాయనమ్మ, మా చిన్న తాతయ్య అండి. ఇంకా మా నాయనమ్మ వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట ఈవిడి. ఇంకా పెద్దవాళ్ళు కదా, అబ్బాయికి వచ్చేసి అమ్మమ్మ అవుతారు కదా. ఇంక ఫస్ట్ అయితే పెద్దవాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇరు కుటుంబాలు అయితే ఇలాగా ఫొటోస్ అయితే తీసించుకుంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా అత్త అండి, ఇంకా వాళ్ళ హస్బెండ్. మేము చిన్నప్పటి నుంచి అక్క అక్క అని పిలవటం అలవాటు, ఇంకా మావయ్యని వచ్చేసి అంకుల్ అని పిలవటం అలవాటు, ఇంకా అదే అలవాటు. ఇంక వీళ్ళతో కూడా అక్షింతలు అయితే వేసేస్తున్నారు వీళ్ళు కూడా. ఇంక నేనైతే మా అక్క కూతురికి ఫోన్ ఇచ్చి అందరినీ వీడియో తీసుకురమ్మంటే ఒక వీడియో అయితే తీసుకొచ్చింది చూడండి మా చుట్టాలందరినీ. వీడియో అయితే షేక్ చేసేసింది. ఇంకా అమ్మ చూసారా, ఇంకా వాళ్ళ రిలేటివ్స్ వచ్చాక నన్ను మర్చిపోయిందండి. నన్ను అయితే ఒక్కదాన్ని కూర్చోబెట్టింది. ఇంకా వాళ్ళ రిలేటివ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి కూర్చుంది. ఇంకా అలాగేం లేదులేండి, జోక్ చేస్తున్నాను అంతే. ఇక్కడ వచ్చేసి నేను వీడియో తీసుకోవటానికి ఇక్కడ కంఫర్టబుల్గా ఉంటుందని నేను ఇంకా అక్కడ కూర్చున్నాను. నుంచునేది వీడియో తీయలేనండి, ఎందుకంటే మొహమాటంగా ఉంటుంది, అందరూ చూస్తూ ఉంటారని. ఇంక ఇలా కూర్చుని జూమ్ పెట్టుకుని తీస్తాను నేను వీడియోస్ అదిని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగతా రిలేటివ్స్ అందరూ వస్తారు కదా, ఇంకా వాళ్ళందరూ అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మా అత్త వాళ్ళు ఏంటంటే ఫ్రూట్స్ అలాగే స్వీట్స్ అవన్నీ తీసుకొస్తారు కదా అమ్మాయి తరపు వాళ్ళకి. ఇంకా వాళ్ళు అయితే అన్నీ తీసుకుని రమ్మంటున్నారు మమ్మల్ని అందరినీ పైకి. ఇంకా అందరినీ పిలిచిందండి అందరూ అమ్మాయికి అయితే ఇవ్వటానికి. ఇంకా చాలా రకాలైతే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ ప్లేట్స్ అందరం పట్టుకుని నుంచున్నామన్నమాట లైన్గా. ఇంక మా బుడదని చెప్పాను కదా వీడియో తీసుకురమ్మంటే ఇలాగ అందరినీ తీసుకొచ్చేసిందండి ఇలాగా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరూ అయితే వీళ్ళు వచ్చేసి మా అత్త వాళ్ళ ఆడపడుచులు అనమాట. వాళ్ళు ముగ్గురు ఆడపడుచులు అండి మా అత్తకి. ఇంకా వాళ్ళందరూ అయితే వచ్చారు. నాకు వాళ్ళు పెద్దగా తెలియదు, అందుకనే నార్మల్గా వీడియోలో అయితే ఇలా తీసేసాను, వీడియో అయితే ఇలా చూపించేస్తున్నాను. నాకే తెలీదు ఇంకా అందుకని ఎక్స్ప్లెయిన్ చేయటానికి. ఇంక మేము కూడా ఎక్కామన్నమాట. ఇవి ప్లేట్స్ స్వీట్స్ ఇవి తీసుకుని ఇక్కడ నవ్వుకుంటున్నామండి, ఎందుకంటే స్వీట్స్ అవి కలర్ కలర్గా ఉన్నాయి. కరెక్ట్గా ఎవరు శారీ కలర్ అంటే వాళ్ళకైతే వచ్చింది ఇక్కడ. అదే చెప్పుకుని నవ్వుకుంటున్నాము. ఎల్లో కలర్ శారీ ఉంది కదా, తిని వచ్చేసి మా అక్క అండి. ఇంకా వెనకాల ఉంది వాళ్ళ తోటికోడలు అనమాట. బాగుంటారు సరదాగా, ఓన్ సిస్టర్స్ లాగా అయితే ఉంటారు వాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి మా బుడ్డదాన్ని చూడండి, నిజంగా వీడియో తీయమంటే ఎంత షేక్ చేసేసింది, వీడియో అంతా షేక్గానే కనబడుతుంది మీకు. ఇంకా ఇవి చూడండి, మరమరాలు అలాగే బెల్లంతో ఇది చేస్తారు కదా, ఇలాగైతే ఇవి చేశారు మా అత్త వాళ్ళు. ఆర్డర్ ఇచ్చి చేయించినట్టున్నారు, బాగున్నాయి. ఇంకా లాస్ట్లో చూపిస్తాను నీట్గా అవన్నీ. ఇంక మేము కూడా అవి స్వీట్స్ అవి ఇచ్చేసి ఒక పిక్ అయితే తీయించుకున్నాం ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి చూపిస్తానండి అసలు ఈ మరమరాలతో ఎంత వెరైటీగా చేయించారు, ఎన్ని వెరైటీగా చేయించారో చూడండి. ఇవన్నీ అమ్మాయికి ప్రజెంట్ చేయడానికి అయితే ఇలా చేయించారు. చాలా ట్రెడిషనల్గా చేయించారు, నాకు బాగా నచ్చినాయి. ఈ ఏమంటారు దీన్ని, రోలు, రోకళ్ళు, రుబ్బు రోలు, ఇంకా ఇలా మసాలా ఇది చేసుకునేది ఉంటుంది కదండి, సానా అది, ఇవన్నీ చేయించారు ఇలాగా బాగా అనిపించినాయి నాకు. ఇంకా చాలా వెరైటీ స్వీట్స్ అలాగే ఫ్రూట్స్ ఇవన్నీ అయితే ఇలా డెకరేట్ చేసి ఇచ్చారనమాట. ఇక్కడ మా అమ్మ, మా పిన్ని, మా పెద్దమ్మ అండి, ముగ్గురు తోటికోడళ్ళు. చెప్పాను కదా ఇందాక, వాళ్ళ తోటికోడళ్ళు వచ్చాక నన్ను మర్చిపోయింది మా అమ్మ. ఇంకా వాళ్ళతోనే టైం స్పెండ్ చేశారు బాగా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట అయిపోయారు కదండి. ఇలాగా ఏమన్నా ఫంక్షన్స్ ఇలా కలిసినప్పుడే.
మాని వడ్లానం వడ్లానం కనిపించట్లే.
జూమ్ చేస్తున్నావేంటి వడ్లాడని?
సరే ఇంత చక్కగా వీడియో తీసాక ఇంకా దీన్ని చూపించకపోతే బాగోదు కదా, అందుకే తీసుకున్నాను నేను దాంతో వీడియో. మా అక్క వాళ్ళ అమ్మాయి అండి. ఇంక నేను ఫంక్షన్కి రాగానే పిన్ని అని వచ్చేసి హగ్ చేసేసుకుందండి. ఇంకా నా వీడియోస్ అన్నీ చూస్తుందంట, అదే చెప్తుంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి నేను డ్యాన్స్ వేస్తాను వీడియో అప్లోడ్ చేయి పిన్ని అని చెప్పి డ్యాన్స్ కూడా వేసిందండి. వినాయకుడి పాటకైతే చేసింది. లాస్ట్ హాలిడే లాస్ట్ టైం హాలిడేస్లో అయితే నేర్చుకుంది, డ్యాన్స్ బాగా చేస్తుంది. ఇంక నేనైతే షార్ట్ వీడియోస్కి తీసుకున్నాను. ఇంకా అవి వచ్చేసి అప్లోడ్ చేస్తానులే వినాయక చవితి రోజు వినాయకుడి పాట మీద అని చెప్పేసి అన్నాను ఇక్కడ. సరే అని అయితే అంది. చక్కగా చేస్తుంది డ్యాన్స్. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పక్కన డ్యాన్స్ చేస్తుంది, ఒక పక్క తిప్పేసుకుంటుంది, డ్రెస్ సరి చేసుకుంటుంది. ఇంక నేను మొత్తం అంతా తీసాను వీడియో, త్వరలో అప్లోడ్ చేస్తాను వినాయక చవితికి. ఇంక మేమైతే కొంతసేపు లోపల చల్లదనం ఎక్కువైపోయిందండి, ఏసీ ఎక్కువైపోయి బయటకు అలా వెళ్ళి కూర్చున్నాము. ఇందాక చూపించాను కదా మా బావ అండి, మా అక్క వాళ్ళ ఆయన అనమాట. మా చుట్టాలే, మావయ్య వరుస అవుతారు, మా నాయనమ్మ వాళ్ళ తమ్ముడు కొడుకు అయితే చేశారు. వచ్చేసి ఇంక లంచ్ టైం అయిపోయిందండి. లంచ్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే పూర్ణం పెట్టేశారు ట్రెడిషనల్ ప్రకారంగా, తర్వాత రసమలాయి, ఇంకా సమోసా, బజ్జీలు అయితే పెట్టారు. దాని తర్వాత వచ్చేసి రెండు రకాల పులావులు అయితే పెట్టారండి. ఒకటి వచ్చేసి స్వీట్ కంది, ఇంకొకటి వచ్చేసి నార్మల్ పులావ్ అయితే పెట్టారు. దాంట్లోకి పన్నీర్ కుర్మా, పెరుగు పచ్చడి పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి రైసు, అలాగే పప్పు, రోటి పచ్చడి, ఇంకా కొత్త మామిడికాయ పచ్చడి, కాజు ములక్కాయ కర్రీ, ఇంకొకటి ఏదో గోబీ కర్రీ, ఇన్ని కర్రీస్ అయితే పెట్టారండి. ఇంకా పెట్టారు, నేను అన్నీ వేయించుకోలేదు. ఇంక లాస్ట్లో పెరుగు అయితే వేసేసుకున్నాము. ఇంక మా లంచ్ అయిపోయి కంప్లీట్ అయిపోయి వచ్చేసాము. లంచ్ అయితే బాగుందండి. ఇంకా లంచ్ అయిపోయి వచ్చేసేసరికి ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ అయితే రెడీ చేస్తున్నారు ఇక్కడ.
ఫంక్షన్ వచ్చేసి చాలా నీట్గా బాగా జరిగిందండి.
ఇంకా చూసారు కదండి, మా అత్త కొడుకుది Engagement అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. మీరైతే నా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే వీళ్ళని బ్లెస్ చేసేయండి. ఇంతేనండి ఈరోజు video. Thank you for watching. Bye.